Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు నా ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ఏదైనా వీడియోలు చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, వెంటనే వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ రీచింగ్ అనేది యూట్యూబ్లో పెరుగుతుంది, చాలామందికి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. లైక్ చేయండి, వీడియో అంతా చూడండి, షేర్ చేయండి. ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ఖచ్చితంగా సిప్ చేసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సో నాకు ఒక సబ్స్క్రైబరు నిన్న ఒక మెసేజ్ పెట్టాడు, అన్న సో నేను ఎవ్రీ మంత్ ఒక 1000 1000 1000 నేను sip రూపంలో మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఒక త్రీ మంత్స్ తర్వాత నాకు అడిషనల్గా ఏదన్నా ఒక అమౌంట్, అంటే సపోజ్ ఒక 1000 2000 అతని చేతిలో ఉందనుకోండి, ఆ అమౌంట్ని నేను సిప్లో సేమ్ అదే ఫండ్లోనే ఇన్వెస్ట్ చేయొచ్చా అని అడిగాడు అనమాట. చూడండి, sip అనేది సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాను. మీరు ఎంచుకునే మ్యూచువల్ ఫండ్ను బట్టి అది ఓపెన్ ఎండెడా లేకపోతే క్లోజ్ ఎండెడా అనే దాన్ని బట్టి మీరు మధ్యలో అమౌంట్ను వేయడం కానీ తీయడం కానీ, అంటే అడిషనల్గా అమౌంట్ ఏదైనా అడ్జస్ట్ అయితే యాడ్ చేయడం కానీ తీయడం కానీ జరుగుతుంది. సో ఓపెన్ ఎండెడ్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో mutual fund స్కీమ్స్, ఖచ్చితంగా మనము మధ్యలో అమౌంట్ని యాడ్ చేసుకోవచ్చు. సో విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు sip రూపంలో మీరు మంత్లీ ఒక కటింగ్, అంటే రెగ్యులర్గా 1000 కానీ 2000 కానీ మీ దగ్గర ఎంత అయితే పొదుపు మీరు చేసుకుంటున్నారో అది మీరు ఎవ్రీ మంత్ కటింగ్ పెట్టుకున్నారనుకోండి, ఆ డేట్లో ఖచ్చితంగా అమౌంట్ అనేది డిడక్ట్ అయిపోయి ఆ రోజు ఉన్నటువంటి ఎన్ఏవి వాల్యూ, అంటే మీకు ఎంత ఆ mutual fund unit value NAV value ఎంత ఉందో అంతకు అలాట్ అవుతుంది అనమాట ఆ డేట్లో. ఓకే, సో రిమైనింగ్ మీకు అడిషనల్గా అమౌంట్ అడ్జస్ట్ అయింది అనుకున్నాం, అంటే ఒక 1000 రూపాయలు, 2000, 10,000 ఎంతైనా కావచ్చు, మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ ఎండెడ్ స్కీమ్లో ఉన్నటువంటి అద్భుతమైన అవకాశం అనమాట. సో మీకు అడిషనల్గా ఎంత అమౌంట్ ఉన్నా కూడా టాప్అప్గా మీరు యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో అయితే మంత్లీ అనేది మీరు ఫిక్స్గా ఒక 1000 పెట్టుకున్నారనుకోండి, అది 1000 1000 మాత్రం కట్ అవుతుంటుంది. దాన్ని మీరు చేంజ్ చేసుకోవాలంటే ఒకవేళ మీకు అడిషనల్గా ఏదన్నా మీకు ఇన్కమ్ పెరిగి, అంటే శాలరీ పెరిగి నెక్స్ట్ మంత్ మీకు ఒక 2000 3000 మీకు రెగ్యులర్గా సేవింగ్ అనమాట. అంటే మీ ఖర్చులన్నీ పోగా మీకు ఇంకా అమౌంట్ అవసరం లేదు, దాన్ని నేను మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నట్లయితే మీరు ఇప్పుడు 1000 రూపీస్ రెగ్యులర్ కడుతున్నారు కదా, ఆ 1000ని మీరు టాప్అప్ చేసుకోవచ్చు. అంటే 2000 రూపీస్ని డిడక్షన్ పెట్టుకోవచ్చు అనమాట. అది ఖచ్చితంగా 2000 రూపీస్ అనేది కట్ అవుతుంది. అంటే 1000 ఆల్రెడీ మీరు పెట్టారు, మీకు అడిషనల్గా ఆదాయం వచ్చింది, ఆ 1000 రూపాయలు మీరు యాడ్ చేశారు. అంటే ఆ 1000 రూపాయలని మీరు sip రూపంలో ఎవ్రీ మంత్ మళ్ళీ సేమ్ అదే విధంగానే 2000 2000 కట్ అవుతూ వస్తుంది అనమాట. సో అలా కాకుండా ఏదన్నా ఫండ్ అనేది అడిషనల్గా ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే దానికి డేట్ అవసరం లేదు, ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు సపోజ్ ఈరోజు లాగిన్ అవుతారు, ఈరోజు sip స్టార్ట్ అవుతుంది, 1000 రూపీస్ పెట్టుకున్నారు ఉదాహరణకి. ఒక 10-20 రోజుల తర్వాత లేకపోతే నెల రోజుల తర్వాత మీకు ఒక 1000 2000 అమౌంట్ అడ్జస్ట్ అయింది, అడిషనల్గా మిగిలింది. దాన్ని మీరు టాప్అప్గా యాడ్ చేయొచ్చు అనమాట. అమౌంట్ ఏది మన ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ mutual fund సిప్లో దీన్ని యాడ్ చేయొచ్చు. ఓకే, మంత్లీ అయితే కటింగ్ 1000 రూపీస్ అట్లా అవుతుంటుంది ఆ డేట్లో, అదే దాన్ని చేంజ్ చేసేయలేదు. దాన్ని కూడా చేంజ్ చేసుకొని మీకు అడిషనల్గా ఏదన్నా మీకు ఎక్స్ట్రా ఆదాయం వస్తూ ఉంటే నేను 1000 కాదు 2000 నేను సేవ్ చేసుకోవాలనుకుంటే ఆ విధంగా నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ మీకు అమౌంట్ అనేది అడిషనల్ అమౌంట్ అంటే 2000 2000 కట్ అవుతూ వస్తుంది అనమాట. ఈ విధంగా మీరు సిప్ ఓపెన్ ఎండెడ్ స్కీమ్స్లో sip మోడ్లో మీరు mutual funds ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మీరు ఏదన్నా కానీ విత్డ్రాల్ చేసే ఆప్షన్ ఉంటుంది, తర్వాత ఇన్వెస్ట్ చేసే ఆప్షన్ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రాల్ చేసుకోవచ్చు. అయితే sip ఎలాగంటే మీరు మినిమము ఒక 10,000 లేకపోతే అంటే ఒక ఇంతవరకు అని ఒక పీరియడ్ మనం అప్లై చేసుకునేటప్పుడే ఒక 3 months continue కడతాను, లేదంటే ఒక 10 months continue కడతానని ఒక సిస్టమ్ పెట్టుకొని ఫస్ట్ mutual fund ఏమైతే మన కంపెనీ ఆఫీస్కి వెళ్తామో అక్కడ ఒక సిస్టమ్ ఉంటుంది. తర్వాత మీరు ఎప్పుడైనా విత్డ్రాల్ చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. అయితే 1 year లోపు మీరు విత్డ్రాల్ చేసుకుంటే మీకు ఎగ్జిట్ లోడ్ అనేది ఖచ్చితంగా పడుతుందన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. 1 year లోపు మీరు విత్డ్రా చేసుకుంటే, 1 year తర్వాత విత్డ్రాల్ చేసుకుంటే మీకు ఏమీ పడదు. ఎగ్జిట్ లోడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కొన్ని దానికి ఎగ్జిట్ లోడ్ ఉండదు, కొన్ని దానికి ఎగ్జిట్ లోడ్ ఉంటే ఒక ఎగ్జిట్ లోడ్ పడుతుంది అనమాట. సో 1 year లోపు అయితే ఖచ్చితంగా ఏ స్కీమ్కైనా కూడా ఎగ్జిట్ లోడ్ కంపల్సరీగా ఉంటుంది. అయితే ఇప్పుడు కొన్ని స్కీమ్స్, ఇప్పుడు రీసెంట్గా నాకు మోతీలాల్ ఓస్వాల్లో నేను స్మాల్ క్యాప్ ఇన్వెస్ట్ చేశాను, దానికి 0 ఎగ్జిట్ లోడ్ అనమాట. అంటే ఇంకా నేను ఒక 2 monthsకే విత్డ్రాల్ చేశాను. అంటే అది పర్ఫార్మెన్స్ పెద్దగా సరిగ్గా లేకపోతే నేను ఏం చేశానంటే దాన్ని వీడియో చేయలేదు, నేనే విత్డ్రాల్ చేశాను అనమాట. అంటే అది ఎక్కువ అప్ అండ్ డౌన్ జరుగుతుంది అనమాట. అది small cap, Motilal small cap fund అనేసి నేనే విత్డ్రాల్ చేశాను. ఏమి ఛార్జెస్ పడలేదు, నాకు ఒక్క రూపాయి కూడా ఛార్జెస్ పడలేదు. అలాగే మీకు ఎగ్జిట్ లోడ్ 0 అంటే ఏం ప్రాబ్లం లేదు. ఎగ్జిట్ లోడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరీగా మీకు 1 year లోపు ఖచ్చితంగా ఎగ్జిట్ లోడ్ పడుతుంది అనమాట. 1% వరకు మీకు అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఇది మీకు డౌట్ క్లారిఫై అయిందని నేను అనుకుంటున్నా. సో చాలామందికి నిజంగా నాకు కూడా మొదట్లో వచ్చింది డౌట్, మధ్యలో sip అంటే మధ్యలో యాడ్ చేసుకోవచ్చా లేదా అని, అది నాకు డౌట్ క్లారిఫై అయింది. సో మీది ఎంత ఫండ్ ఉన్నా కూడా మీరు మధ్యలో అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు కంటెంట్ అనేది ఒక 10 నిమిషాలు, 6 నిమిషాలు, 7 నిమిషాలు నేను చేస్తే బాగుంటుంది మీకు చూడ్డానికి కూడా. 20 నిమిషాలు, 30 నిమిషాలు చేసామనుకో, చాలా పెద్ద సబ్జెక్ట్ చెప్పామనుకోండి, మీకు తలకాయకి ఎక్కదు అది. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా చెప్పే కూడా ఇది వీడియో అప్లోడ్ పెట్టుకోవడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఈ mutual funds గురించి కొంచెం కొంచెం వీడియోస్ చేసుకుంటూ వస్తాను, అన్నీ ఒకసారి చేయను. ఇప్పుడు చాలా చాలా ఉన్నాయి దీంట్లో, అంటే మెలకువలు అవన్నీ నేను చెప్పాలి, ఎందుకంటే మీరు అవేర్నెస్గా ఉండాలి కాబట్టి. సో మనం చేద్దాం. మీ డౌట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను రాసుకొని పెడుతున్నా, క్లారిఫై చేస్తూ వస్తాను అనమాట. మీరేం తొందరపడద్దు. కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా నాకు మెసేజ్ పెడుతున్నారు, అది కదండి ఇది కదండి అని పెడుతున్నారు. ఓకే, వాళ్ళకు కూడా నేను సమాధానం చెప్తాను, 100% చెప్తాను. ఎందుకంటే మనం అందరికీ సమాధానం చెప్పాలి ఇప్పుడు కదా, జ్ఞానులకు చెప్పాలి, ఇంకా ఏమీ పాపం ఎరగకుండా ఏమీ తెలియకుండా మ్యూచువల్ ఫండ్లో చిన్న చిన్నగా అడుగులు వేస్తున్న వారికి కూడా చెప్పాలి. అంటే బాగా ఎక్స్పర్ట్స్ జ్ఞానులు, మేమంతా mutual funds అంతా తెలుసు అనే వాళ్ళు కూడా చెప్పాలి కదా, వాళ్ళకు చెప్పాలి, సామాన్యులకు కూడా చెప్పాలి. నేను సామాన్యులకు అందుబాటులో ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటాను అనమాట. సో నిదానంగా వీడియోస్ అయితే ఇంకా ఒకటి ఒకటి చేద్దాము, ఏమి తొందర ఏం లేదు, చాలా ఉన్నాయి. Thank you very much, bye.